ఓం నమస్కారం అండి. నేను శాస్త్రీయమును గల నేను పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి.
ఏంటి సార్ సడన్ గా రాత్రి తొమ్మిది గంటలకు పిలిచారు?
ఆ, ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దాము. మన భారతదేశానికి చాలా మంచి రోజులు వస్తున్నాయి.
ఆ,
అది దాన్ని ఆ విషయం మాట్లాడాలని పిలిచాను. అదేంటంటే, ఇదివరకు మీకు జ్ఞాపకం ఉంటే మనకి మన ఇండియాలో పసుపు ఎప్పుడు ఏదైనా దెబ్బ తగిలితే పసుపు పెట్టుకునేవాళ్ళం. సో దానికి వెంటనే అది హీల్ అవ్వడానికి కోసం, గుర్తుందా?
వీళ్ళు వీళ్ళు పేటెంట్ చేసి వచ్చారు కదండి.
చెప్తా చెప్తా అక్కడికే వస్తున్నా. నా చిన్నప్పుడు నా చిన్నప్పుడు నేను ఒకసారి ఒక కుక్క పిల్లకి ట్రైనింగ్ ఇద్దామని ఒక స్టూల్ అది వేసి దాన్ని జంప్ జంప్ అంటుంటే అది దానికి వస్తలేదు. నేను జంప్ చేసి చూపిద్దామని పెద్దగా పోజ్ కొట్టబోయి దాని మీద జంప్ చేస్తే అది పోయి పైన గడపకు తగిలింది అనమాట.
ఆ,
గడప తగిలి ఇక్కడ చిల్లు పడిపోయింది.
ఆ,
అయితే మా అక్క చూసి, అరే ఏంది బ్లడ్ వచ్చేస్తుందని చెప్పి వెంటనే పసుపు పెట్టింది నాకు.
ఆ.
అంతే, మళ్ళీ ఏ డాక్టర్ లేడు, ఏమి లేడు, ఇంకా అది క్యూర్ అయిపోయింది.
అవునవునవును.
ఇప్పటికీ ఇక్కడ ఇక్కడ మీకు ఇక్కడ నాకు గుంట ఉంటుంది అనమాట ఇక్కడ.
నాకు చిన్న
సో సో అది
అవును. నాకు చిన్న నాకు చిన్నప్పుడు ఆ, దీపావళి టైంలో కా బెల్ట్ చెప్పులు ఉండేవి చిన్నవి. అవి అవి వేసుకొని కాకరపోతు కాలుస్తుంటే కా- ఆ రవ్వ ఒకటి కా బెల్ట్ లోపలికి వెళ్ళి ఆ అక్కడ స్కిన్ మీద పడేటప్పటికి అది లోపలికి రంధ్రంలా చేసింది.
ఓ ఓ
ఆ చేస్తే దాంట్లో మా అమ్మ అప్పుడు అప్పట్లో పసుపు పెట్టింది అనమాట. ఏది చిల్లులా పడితేనే దాంట్లో పసుపు పెట్టి మూడు రోజులు ఉండే తగ్గిపోయింది అది.
అది విషయం. సో పసుపుకున్న వాల్యూ, మెడిసినల్ వాల్యూ ఎంత గొప్పదంటే అంత గొప్పది అది, అవునా?
ఈ అవును అవును.
సో అప్పుడు ఎవడో అమెరికా వాడో వెస్టర్న్ ఎవడో పేటెంట్ చేశాడు దాన్ని.
ఎస్, అవును.
అయితే దాని గురించి ఒక ఇండియన్ ఫైట్ చేసి ఒక టూ త్రీ ఇయర్స్ ఫైట్ చేసిన తర్వాత దాన్ని వాళ్ళు యా
టూ అవును, టూ ఇయర్స్ లో మళ్ళీ తెచ్చుకున్నాడు. కానీ అ- అసలు వీడు చేయటం ఏంటి సార్, నాకు అర్థం కాదు.
అదే విషయం వినండి వినండి ఇంకా వినాలి, చాలా ఉన్నారు. అట్లానే దీని మీద మన నీమ్ నీమ్ వేప దాని మీద కూడా అది కూడా వాళ్ళు చేశారు, దానికి కూడా ఫైట్ చేశారు.
ఆ, వేప వే- వే- వేప చెట్టు.
అయితే ఏళ్ల తరబడి ఫైట్ చేస్తుంటే ఇప్పుడు యుఎన్ వాళ్ళు ఒక ట్రీటీ అగ్రిమెంట్ చేశారు. వన్ నైంటీ త్రీ కంట్రీస్ ఎవ్వరు అబ్జెక్షన్ చేయలేదు దానికి. అదేంటంటే ట్రెడిషనల్ నాలెడ్జ్ బయోపైరసీ చేయకూడదు.
ఆ,
ఇప్పటిదాకా కలోనియల్ రూల్స్ వాళ్ళు వాళ్ళని ఎక్కడన్నా చూసి ఆ దొంగతనం చేయడం వాళ్ళదని చెప్పుకోవటం.
అవును.
సో ఇప్పుడు ఒక ట్రీటీ తీసుకొచ్చారు. ఆ ట్రీటీ గురించి చెప్దామని నేను మిమ్మల్ని కాల్ చేశాను. సరే, లక్కీగా మీరు వచ్చారు కాబట్టి నేను ఒకసారి చూపిస్తా చూడండి ఆయన.
ఓకే.
ఇది ఇదిగోండి, ఇదండి, మీరు చూస్తున్నారా ఇది?
అవునవును sir.
So U N member sign new treaty on intellectual property rights. ఇది మనకి ఫస్ట్ పోస్ట్లో వచ్చిందనమాట.
అవును.
నేను వినంగానే చాలా ఎగిరి గంతేశాను.
హ్మ్.
One ninety three countries without any question they sign. అసలు ఏమిటది అన్నది మనం ఒకసారి చూద్దాం.
<chuckles>
ఓకే, సో అది అదేంటో చూస్తే సరిపోతుంది.
యాహ్!
U N countries adopt treaty to better trace origins of genetic resources under global patent system. Okay, ఏంటిది అన్నది ఒకసారి మీకు ఇంకో క్లారిటీ ఇస్తాను నేను.
హ్మ్.
సో అదేంటో చూద్దాం ఒకసారి. నేను రాసి పెట్టాను మన కోసం, so that you can understand more. Historic announcement from United Nations, the World Intellectual Property Organization. After after twenty years of negotiations, a new treaty has been signed. Help Global South from biopiracy. అసలు బయోపైరసీ అంటే ఏంటి? Biopiracy is stealing of indigenous knowledge. Indigenous అంటే ఆ నేటివ్కి నాలెడ్జ్ అనమాట.
అవును.
Knowledge about genetic resources like medicinal plants, indigenous crops, local animal breeds, ancient knowledge or traditional knowledge. So ఇవన్నిటిని బయోపైరసీ కింద కన్సిడర్ చేస్తారు ఇప్పుడు.
మ బిగించి పారేసిందిగా అసలు.
యా, బిగించిందండి. అయితే మొత్తం వన్ నైంటీ త్రీ కంట్రీస్ ఏకగ్రీవంగా అగ్రి అయిపోయింది.
<laughs>
ఇంకా ఇక అవి ఇప్పుడు ఎవడన్నా ఇదివరకు దొంగతనం చేసింది ఓకే అనట, ఇప్పుడు వదిలేస్తున్నారు వాటిని. వాటిని రీట్రేస్ చేయకుండా వాటిని వదిలిపెట్టేసేసి ఇప్పటి నుంచి ఈ డే నుంచి ఎవరన్నా ఏదన్నా కనుక చేస్తే, ఒకవేళ ఇండియాలో ఉన్న వాళ్ళు చేస్తున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని చోట్ల ఇండియాలో వాళ్ళు కొన్ని రకరకాల మెడిసినల్ ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చేప మందు ఉంది, ఓకే, అది పనిచేస్తుందా లేదా పక్కన పెట్టండి, ఇంకెవడు క్లెయిమ్ చేయడానికి వీల్లేదు, లేదు.
అవును. అవును. అవును.
సో అలానే మనకి అమ్మవారు వచ్చినప్పుడు వేప ఆకులతో మండలతో కొడుతూ ఉంటారు, చూసారా మీరు?
మహా వే వేప మండలతోటి బె బెడ్‌లా చేసి పడుకోబెడతారు దాని మీద.
పడుకోబెడతారు, వేప మండలతో ఒళ్ళంతా ఇట్లా తుడుస్తారు.
ఆ!
సో అదేంటంటే అది అది తగ్గుతుందని. సో ఇలాంటివన్నీ ఇంకెవ్వడు చేయడానికి వీల్లేదు అనమాట.
ఆ!
పేటెంట్ పేటెంట్ చేయడానికి వీల్లేదు.
హ్మ్.
చేస్తే కనుక ఏ కంట్రీకి సంబంధించిందో ఆ కంట్రీకి అన్నప్పుడు ఆ కంట్రీని రికగ్నైజ్ చేయటము, వాళ్ళకి పైసలు ఇవ్వటం అన్నీ చేస్తేనే పేటెంట్లో భాగం అవుతారు. సో ఇప్పుడు ఇది మనకెందుకు ఇంపార్టెంట్, మన యూనివర్సిటీకి చాలా ఇంపార్టెంట్.
ఇంకా మనవాళ్ళు మ మొదలు పెట్టాలి ఇంకా అన్ని. వేదం.
Vedas నుంచి ఎవడు ఇంకెవడు స్టీల్ చేయలేడు భారతదేశం వాళ్ళు తప్పితే.
అవును.
భారతదేశంలో ఆరిజిన్స్ ఏవైతే ఉన్నాయో, వేదం నుంచి ఏవేవైతే వస్తాయో అవి మనం తప్పితే ఇంకెవడు క్లెయిమ్ చేసుకుంటూ వీల్లేదు.
అంటే ఇప్- ఇప్పుడు మీ మీరు యుఎస్ లో ఉన్నారు సార్. ఓకే, మీరు యుఎస్ సిటిజనే కదా?
అవును.
ఆ, మీరు యుఎస్ సిటిజన్ అయినప్పుడు ఇప్పుడు మీరు మీరు వేదాలతో చేసి మీరు ఏదో కనిపెడతారు, మీరు కనిపెడతారో లేకపోతే మీ మీ- మన స్టూడెంట్స్ కనిపెడతారు. కనిపెట్టినప్పుడు అది ఈ యుఎస్ పేటెంట్ కిందకి వస్తుందా, ఇండియాలో వాళ్ళ పేటెంట్ కిందకి వస్తుందా?
ఇండియా పేటెంట్, యుఎస్ పేటెంట్ పక్కన పెట్టండి. ఎవడు వేరే ఇది వేదం నుంచి కనుక్కున్నాము అని చెప్పాలి, తప్పదు. సోర్స్ చెప్పాలి.
ఆ, ఓకే ఓకే.
సోర్స్ చెప్పడం అంటే వేదం నుంచి చెప్పడం అంటే ఎంత గ్రేట్ విషయం అవుతుంది చెప్పండి మీకు అది.
చచ్చిపోతారు మిగతా వాళ్ళందరూ.
ఇప్పుడు మనం చేసిన యజ్ఞాలు, హరికేన్స్ గురించి, వాటి గురించి ఏదైనా సరే వేదం నుంచి తీసి చెప్పాం, వేదం నుంచి అని చెప్తూనే వచ్చాం మనం, ఎక్కడా దానికి తేడా చేయలేదు.
అవునవును అవును అవును.
సో there four patent తీసుకున్నా తీసుకోవచ్చు మీరు, కానీ ఎక్కడి నుంచి వచ్చిన సోర్స్ ఏంటి, వాళ్ళకేంటి, వీళ్ళకేంటి అంతే.
ఇప్పుడు మరి వేదం నుంచి వచ్చింది కాబట్టి ఆ, అది సోర్స్ మరి ఎవరికి పోతాయి అవి?
ఎవరికి పోదు, పేటెంట్ చేయలేరు వేరే వాళ్ళు.
ఓకే ఓకే
వేరే వాళ్ళు చేసుకుంది వేరే ట్రెడిషనల్ నాలెడ్జ్ అది.
Okay okay yeah.
ఇప్పుడు నేనున్నాను, అది నాకు ట్రెడిషనల్ నాలెడ్జ్, నా తాత ముత్తాతల నుంచి వస్తున్నది.
అవును అవును.
సో నేను I I have the right to claim, not anyone else.
Okay okay.
వేరే వాళ్ళు క్లెయిమ్ చేయడానికి వీలు ఉండదు.
డన్.
భారతీయులే దానికి you know ఆద్యులు, దా వాళ్ళే క్లెయిమ్ చేసుకోగలుగుతారు.
కానీ ఇంక ఇప్పుడు మరి బ్యాక్ డోర్ ఏం చే- చేసే ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళు భారతీయ పెట్టుకొని?
ఏ ఎక్కడున్నా సరే నీకు సోర్స్ చెప్పాల్సిందే.
ఉమ్,
నీకు సోర్స్ లేనిది ఎట్లా?
ఓకే ఓకే.
ఇప్పుడు హోమం చేస్తాం మనం. హోమం చేసినప్పుడు హోమంలో రకరకాల మూలికలు వేస్తాం.
వేస్తాం, అవును.
దానికి సంబంధించిన నాలెడ్జ్ అంతా మన దగ్గర ఉంది.
అవును.
రేపు పొద్దున ఎవడో ఒకడు చేసి వాడు దీన్ని ఈ ఈ యొక్క హోమంతో మేము ఫలానా డిసీజ్ పోగొట్టగలము అని అమెరికాలో ఎవడన్నా క్లెయిమ్ చేసిండు అనుకోండి, కుదరదు.
ఎందుకని?
Because traditional knowledge అది మనకి. So you have to claim, you have to give the traditional knowledge importance there, you have to show that traditional knowledge.
Okay, India వాళ్ళ దగ్గర నుంచి చేసాము అంటాడు.
Patent ఇవ్వరు వాళ్ళకి, పేటెంట్ ఇవ్వరు. సోర్స్ అదే అన్నప్పుడు పేటెంట్ ఇవ్వరు, అదే కదా అగ్రిమెంట్. నో బయో పైరసీ
అప్పుడు అ- అవును, అప్పుడు మ- ఎవరికి ఎవరు తీసుకోవడానికి లేదు కదా పేటెంట్.
వీల్లేదు. కానీ Vedas కదా, వేదిక నాలెడ్జ్ అది.
ఓకే ఓకే.
మీరు సి ఎక్స్ మీరు ఎక్స్ట్రాక్ట్ చేశారనుకోండి, మీరు సోర్స్ చెప్తారు.
అవును.
మంత్రం ఉందండి, ఇది మంత్రం సోర్స్ ఇది, కానీ నాలెడ్జ్ నేను ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నది.
అవును. ఇప్పుడు ఆ లెక్కన ఇంకా ఆయుర్వేదం కూడా ఎవరేం చేయలేరు ఇంకప్పుడు.
ఎవ్వరు చేయలేరనే చెప్తున్నా. ఇప్పుడు పేటెంట్ చేయలేరు అంటే పేటెంట్ చేసి వాళ్ళు మందుల కింద అమ్ముకోలేరు.
ఆ, అదే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అది యూనివర్సల్గా అడాప్టెడ్, ఎందుకంటే పరమాత్ముడు వేదం అందరికీ ఇచ్చాడు.
అవును అవును.
నువ్వు ఏదన్నా ప్రత్యేకించి ఆ మంత్రంలో ఇదివరకు ఎప్పుడు ఇండియాలో ఎవడు దాన్ని వాడలేదు, లెటర్స్ ఎవడు యూజ్ చేయలేదు. ఒక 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 let's take something like ఒక ఒక ఆకు తీసుకుందామండి. ఆకుని ఇప్పటిదాకా ఆయుర్వేదంలో మెన్షన్ చేయలేదు.
హ్మ్.
వేదంలో ఏదో ఒక రకంగా మెన్షన్ చేశారు, అది నాకు అర్థమైపోయింది, నేను తెచ్చుకున్న దాన్ని, అప్పుడు నేను పేటెంట్ చేసుకున్నాను. కానీ సోర్స్ మటుకు నేను చెప్పాలి.
నాకర్థం కాలా. ఇప్పుడు సోర్స్ మీరు తెచ్చుకోంటే మీరు వేదం పేరు చెప్పారు. మరి మీ మీరు వేదంలోంచి తీసుకుంటున్నా అని చెప్తున్నారు కదా!
అది ట్రెడిషనల్ అది ట్రెడిషనల్ నాలెడ్జ్ కింద వస్తుంది, అది ట్రెడిషనల్ నాలెడ్జ్ కింద వస్తుంది.
ఆ!
నేను భారతీయుని,
ఓకే. ఓకే. ఓకే.
నేను సి నేను I'm from, నా ఆరిజిన్స్ అక్కడి నుంచి.
ఓహ్! ఓకే. ఓకే.
సో మా తాత ముత్తాతల దగ్గర నుంచి వస్తుంది ట్రెడిషనల్.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ చేప మందు ఉంది, ఆ చేప మందు అతని దగ్గర ఉంది, అతను it's a traditional knowledge for him, అతను దాన్ని పేటెంట్ చేసుకోవచ్చు.
అవును. ఓహ్! ఓకే. ఓకే.
సో ఇప్పుడు మీకు మీకు అర్థమైందా? సో ఎవరు వేరే వాళ్ళు పాశ్చాత్యం చేయలేరు. North see north and south కింద డివైడ్ చేశారండి గ్లోబ్ని.
ఓహ్! ఓకే.
ఈ సదరన్ పోర్షన్ అంటే ఇండియా, థాయిలాండ్, ఇటువంటివన్నీ కంట్రీస్ కంట్రీస్ వస్తాయి. ఈ సౌత్ అమెరికా, తర్వాత ఈ ఆఫ్రికన్ కంట్రీస్ కొన్ని, ఇవన్నీ సౌత్ కింద వస్తాయి.
కంట్రీస్.
వీళ్ళ దగ్గర మూలికలు ఉన్నట్టుగా ప్రపంచంలో ఎక్కడ లేవు.
అవును.
ఆ మూలికల్ని ఎవడు ఏమి టచ్ చేయకూడదు.
అర్థమైంది. అర్థమైంది.
ఇప్పుడు ఇది రామదేవ్ రామ్దేవ్ బాబాకి పెద్ద అసెట్ అయి కూర్చుంటుంది.
హ్మ్.
వండర్ఫుల్, ఇంకెవరు దాన్ని క్లెయిమ్ చేయలేడు ఇక.
అవునవును.
సో ఇది ఇప్పుడు ఒకటి ఏంటంటే, ఇప్పుడు విశేషం ఏంటంటే వేదంలో ఉంది అన్నది ఇప్పుడు ఒకటి ఉందండి, ఒక ఒక విషయం ఉంది వేదంలో, నేను కనుక్కున్నాను, అది నేను కనుక్కొని నేను చేసుకున్నాను, నేను చేసుకున్నాను, నాకు సోర్స్ is వేదం అని చెప్తాను.
అవును. అవును.
నేను ఎందుకు చెప్తానంటే నేను దొంగతనం చేయలేను కాబట్టి.
అవును.
నేను ఈ వేదంలో కాదు నా సొంత కనుక్కున్నా అని చెప్పి నేను చెప్పకూడదు, అది అది తప్పు అవుతుంది, అది దొంగతనం అవుతుంది.
అవును.
సో నేను నేను చెప్తాను, ఇది నా ట్రెడిషనల్ నాలెడ్జ్ అని చెప్తాను.
అవును. మీ ట్రెడిషనల్ నాలెడ్జ్ అని చెప్తారు మీరు. ఓకే.
మరి మా మందే కదా అది.
Okay. Okay.
So there four కానీ ఇది పాశ్చాత్యం చేయలేరు, అది కదా రూల్. అది
ఓహ్! ఓకే. ఓకే.
కలోనియల్ గ్రూప్స్ ఇవన్నీ చేయలేవు అనమాట, అవి పేటెంట్ చేయలేవు,
హ్మ్.
మనం చేసుకోవచ్చు
వాళ్ళకి పెద్ద దెబ్బే అదైతే.
కానీ మనం చెయ్యం అది, మనం అట్లా నెగిటివ్ చెయ్యం, ఎందుకంటే అందరికీ ఉపయోగపడాలంటాం కదా మనము. సో కాకపోతే ఏంటంటే ఆ విద్య ఆ విద్య అన్నది మన దగ్గర వచ్చింది. అది ఆ విద్య ఆ విద్య నా దగ్గర ఉన్న విద్య నేను నేను ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న వేదం నుంచి, ఎవ్వరూ చేయలేని పని నేను చేశాను.
ఇప్పుడు ఆ లెక్కకొచ్చారంటే నాకు ఒక చిన్న ఎగ్జాంపుల్ మీరిది చెప్పాలి మరి. ఇప్పుడు కోల్‌గేట్ వాడున్నాడు. కోల్‌గేట్ వాడు వేద శక్తి అని చెప్పి క్లోవ్స్ తోటి అన్నిటితోటి జే వా వాడు వాడు టూత్ పేస్ట్ అన్ని చేస్తున్నాడు గదా! అవన్నీ కూడా వస్తాయా ఇందులోకి మరి?
వస్తే వచ్చేస్తాయి ఇప్పుడు.
ఆ!
అయితే కానీ జరిగిపోయింది రాదు, విశేషం అది. ఇప్పటిదాకా దెబ్బ తగిలింది అయిపోయింది.
ఆ!
ఇక్కడి నుంచి ఈ డేట్ నుంచి ఇవాళ twenty fourth of May twenty twenty four నుంచి ఇంకా ఎవ్వడు చేయలేడు.
అంటే జ ఓహ్! Okay. Okay. So, next time వాడు గనుక ఏమైనా పెట్టాలి అనుకుంటే ఇంకా ఆహ్, మ మన పేర్లేవి పెట్టడానికి లేదన్నమాట.
సోర్స్ చెప్పాల్సి వస్తుంది. సోర్స్ చెప్తే ఇది నీది కాదురా బాబు వాళ్ళదని చెప్పేస్తారు.
ఓహ్! ఓకే. ఓకే.
మనం చేసుకోవచ్చు, మన ట్రెడిషనల్ నాలెడ్జ్.
సో, ఇది ఇప్పుడు ఇంకా మన దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్ అందరూ కూడాను ఇంకా గబగబా అన్ని నేర్చేసుకొని చేస్తే బెటరేమో ఇంకా.
చెయ్యాలి, చేసి తీరాలంటున్నాను నేను.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్.
స్టూడెంట్స్ ఎవరు చేస్తారో వాళ్ళ పేరు మీద ఉంటుంది చక్కగా. అది ఇప్పుడు ఒక ఋషి పేరు మీద ఉన్నట్టుగా ఉంటుంది అనమాట.
అవును. అవును.
అది మనం మనం పేటెంట్ చేసి ఏం చెయ్యం, మనం మన వాళ్ళకి అందరి ప్రపంచానికి పంచుతాం డెఫినెట్గా. కానీ
కానీ డబ్బులు అట్‌లీస్ట్ డబ్బులు రికగ్నిషన్ వస్తుంది కదా మనకి.
పేటెంట్ చేస్తే డబ్బులు రాదు, కానీ పేటెంట్ని ఎవడన్నా ఉపయోగించుకుంటారంటే డబ్బులు వస్తాయి.
ఆ! కరెక్టే. అసలు అంటే పేటెంట్ కే చేయకపోయినా కూడాను మ మనము ఆహ్, ఆ విద్యతోటి చే చేసామనుకోండి, ఆ డబ్బులు ఇంతకు ముందు బ బ ప తల్ వేరే వాళ్ళు తీసుకుండేవాళ్ళు. ఇప్పుడు ఆ డబ్బులు మనకే వస్తాయి. డబ్బులు గాని ఇన్న ఈ నాలెడ్జ్ వేదం నుంచి వచ్చింది అంటే ఎంత గ్రేట్ మరదసలు.
ఎస్ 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 అంటే ఇప్పుడు నేనేమన్నా అంటే ఏదైనా ప్రోడక్ట్ తయారు చేసేటప్పుడు మన స్టూడెంట్స్ ఇంక ఏ మాత్రం లేస మాత్రం కూడా సంశయపడక్కర్లేదు.
కదా! అక్కర్లేదు. అవును.
వేరే వాళ్ళు మన్ని మన నుంచి దొంగతనం చేసి చేసుకోలేరు.
చే లేరు. అవును. అర్థమైంది.
ఇది బాటమ్ లైన్.
చాలా మంచిది సార్.
కనీసం మనకు కొద్దిగా బెదిరి బెదురు ఉండేది, అరే మనం కష్టపడి కనిపెట్టిన తర్వాత ఏ కంపెనీ వాడు దొబ్బేస్తాడేమో అని అనుకునే పద్ధతి ఇప్పుడు లేదు.
ఆ! అవును. అవును.
This the point.
చాలా మంచి బ వార్త సార్ ఇది.
Yes, చాలా అసలు వండర్ఫుల్ అండి ఇది.
చాలా మంచి.
ఇప్పుడు ఇప్పుడు ఏ రీసెర్చ్ మనం దానిలో చేసినా అది ట్రెడిషనల్ నాలెడ్జ్ అవుతుంది అన్నమాట.
అవును.
Especially especially medicines,
అవును. అవును.
plant based.
అది మె మెడిసినే కాదు. మే ఇప్పుడు వేదంలో నుంచి ఆహ్, మీరు ఏం చేసినా కూడాను రేపు పొద్దున అవన్నీ కూడాను వేదం స సోర్స్ వచ్చిందంటే ఇప్పుడు వీళ్ళకి అన్నిట్లో తగ్గిపోతాయి. ఎందుకంటే అన్నిటికి మూలం వేదం అని చెప్తున్నాం కాబట్టి మనం.
Exactly exactly exactly. ఇంకా నాకు ఇంకా మాట్లాడితే ఇంకా కొన్ని రోజుల్లో నంబర్ సిస్టమ్ కూడా వేద నుంచి వచ్చిందని ప్రూవ్ చేస్తాం మనం ఖచ్చితంగా.
<chuckles>
ఇది already it's on the process. So అప్పుడు ఏమవుతుందంటే ఎవడైనా నంబర్స్ యూజ్ చేయాలంటే కూడా కష్టం.
అవును. ఆ!
కాకపోతే ఏంటంటే అది చెయ్యం మనం, అందరినీ యూజ్ చేసుకోండి అని చెప్తాం, కానీ you have to recognize it.
Recognise exactly.
That's that's the power of Vedam sir.
అవునవును.
So this is going to be ఇప్పుడు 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 యూపీలో ఎక్కడైతే రీసెర్చ్ సెంటర్ స్టార్ట్ అవుతుందో అట్లానే Vedic knowledge is is fundamental, it's a seed knowledge.
అవును. అవును.
ఆ సీడ్ని ఇప్పుడు మీకు ఒక మామిడికాయ విత్తు ఇచ్చానండి, శాస్త్రి గారు ఇదిగో ఇది మామిడికాయ విత్తు అని ఇచ్చాను, మీరు దాన్ని తీసుకెళ్ళి గూట్లో పెట్టుకున్నారు అనుకోండి, ఏం కాదు.
ఏం కాదు అంతే. అవును.
కానీ మీరు అది తీసుకొని మంచి సాయిల్ తీసుకొని దానిలో పాతి పెట్టి గాలి వెలుతురు ఉండేటట్టు చూసుకొని నీళ్లు రోజు పోసి దాన్ని మొక్క మొక్కై పెద్దగా అయ్యి దాన్ని పెద్ద చెట్టు అయ్యేదాకా ఉంచి దాని నుంచి ఫలాలు పొందుతారు.
ఎగ్జాక్ట్‌లీ.
అలానే వేద మంత్రం కూడా విత్తు,
బీజ బీజ రూపంలో ఉంటుంది కదా సార్! బీజాక్ష
దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసే వాళ్ళు మన స్టూడెంట్స్.
అవును. అవును.
దాంతో ఏమవుతుందంటే దాన్ని పెంచి పోషించి దాన్ని ఒక పెద్ద వృక్షం కింద చేసి ఫలాలను పొందుతారు. ఆ ఫలాలు ప్రపంచానికి పంచుతారు.
సో, జనాలు జనాలు నిజంగా కష్టపడి చేస్తే మంచిదే ఇది చాలా.
చేస్తారు చేస్తారండి. స్టూడెంట్స్ చాలా ఎంతూసియాస్టిక్గా ఉన్నారు, చక్కగా చేస్తారు. కొంతమంది స్టూడెంట్స్ సార్ ఇప్పుడు మేము ఇప్పుడే మొదలెట్టేస్తాం you know research అంటే అప్పుడే వద్దు నాన్న, కాస్త ఆగండి, కొన్ని రోజులు ఆగాలని చెప్పాను.
యాహ్!
But we have to start, we have to start now, it's time.
yeah! Time. అవును. ఎగ్జాక్ట్‌లీ.
సో ఈ వార్త చెప్దామని మీకు కాల్ చేశాను. సరే మీరు ఎప్పుడైనా వచ్చారు కాబట్టి ఆన్లైన్లోకి, సరే ఈ వీడియో చేశాం కాబట్టి ఇది ప్రజలందరికీ పంపుదాం.
యాహ్!
సో వేదంలో ఉన్నవి ఇప్పుడు ఇప్పుడు మన ఆయుర్వేదిక్ డాక్టర్లు కొద్దిగా పంచలు ఎగదోసి, అర్థమైందా, వాళ్ళు పంచి కష్టపడి
అవును. ఇప్ ఇప్ ఇప్పుడు కనక మన వాళ్ళు ఆహ్, ఈవెన్ మే ఆహ్, దీర్ఘకాలిక రోగాలకన్నిటికి కూడా తీసుకో మ మందులు చేయగలిగితే బెటర్ ఇప్పుడు అన్ని.
సింపుల్ స్టోరీ, సింపుల్ స్టోరీ అది.
అవును.
అది చే అది చేయలేకపోతే ఇప్పుడు చే ఇప్పటికీ వాళ్ళు you know ముందుకు వచ్చి ఎంతూసియాస్టిక్గా చేయకపోతే ఎట్లా?
Exactly.
So that's a point అండి. So we're very happy to know this point, and U N has one ninety three countries have signed on that.
yeah!
That's it. World Intellectual Property Organization has agreed upon that.
ఆ!
So బేఫికర్, బయోపైరసీ ఉండదు. ఫస్ట్ ఫస్ట్ ఒక పాయింట్, రేపు పొద్దున ఇంకో పాయింట్, రేపు పొద్దున ఇంకొకటి.
ఈ నిజంగా చెప్తున్నాను కదా సార్. జనాలు కొంతమందికి ఆహ్, నేను చెప్తే అతిశయోక్తిగా ఉంటుంది తప్ప all this I see it happening only after Modi came into power sir. అంతకు ముందు
I I don't want I don't want to push the you know results to Modi. I don't want. ఎందుకో చెప్తాను. ఇది పంతొమ్మిది వందల తొంభై నుంచి ఫైట్ చేస్తున్న ఇండియన్స్ ఉన్నారు, భారతీయులు పంతొమ్మిది వందల తొంభై.
సార్ మీరు అట్లా అనుకున్నారనుకోండి, రామ్ రాముడు టెంపుల్ గురించి ఐదు వందల ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు సార్. అయిందా చెప్పండి?
ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి వీళ్ళు కట్టుకున్నారు అంతే.
అ- అదే ఇప్పుడు
కానీ మీరు అన్నది కరెక్ట్, ఒక రకంగా కరెక్ట్. ఈయన బ్రహ్మచారి,
పుషింగ్ అనేది కావాలి కదా sir. Modi push.
Yeah yeah Modi లాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు కావాలి, ఆ క్యారెక్టర్ కావాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ అదే
ఆ క్యారెక్టర్ ఇలా ఉంది కాబట్టి మన దేశానికి మంచి జరిగింది.
క్యారెక్టర్ మంచి మంచిది. ఎగ్జాక్ట్లీ అదే అంటున్నా.
ఎస్, అదైతే ఫస్ట్.
యా.
ఎస్.
ఇప్పుడు యోగా డే అన్నది ఆయన మూలంగానే అయిందని నేను చెప్పగలుగుతాను. Yeah, sure.
Exactly. Exactly.
So ఇది నేనేమంటున్నానంటే బాబా రామ్దేవ్ గారు కూడా కొద్దిగా ప్రాఫిట్స్ని పక్కన పెట్టి ప్రపంచానికి మంచి చేయాలన్న కాంక్షతో కొద్దిగా విపులంగా చేస్తే బాగుంది. ఆయన ఫైట్ అవుట్ చేయాలి, ఆయన సుప్రీం కోర్టుని ఫైట్ అవుట్ చేయాలి.
అవును.
నేను ఈ మందు క్యాన్సర్ తగ్గిస్తుందని చెప్తున్నాను, తగ్గిన వాళ్ళు ఉన్నారని చెప్పి తీసుకొచ్చి నిరూపించాలి చెప్తే సారీ చెప్పే ప్రశ్న లేదు,
అవును. అవును. అవును.
చెప్పకూడదు.
మ- మ- మనలాంటి యూనివర్సిటీ తోటి కొలాబరేట్ అయ్యి వాటి మీద ఇంకా కావాలంటే రీసెర్చ్ గీసెర్చ్ చేసి అప్పుడు జ- వెళ్ళొచ్చేమో అసలు.
వాళ్ళు ఆల్రెడీ ఉన్నారండి, వాళ్ళు already collaboration with number of universities in India and abroad ఉన్నారు
ఓకే.
ఉన్నారు కానీ అదే చెప్తున్నా కదా, కానీ ఆ పట్టుదల అది that something different.
పట్టుదల వాళ్ళకే ఉండాలి. ఆ నాలెడ్జ్ కానీ అట్లా చేయగలము అనే యూనివర్సిటీ కూడా ముందుకు రావాలి.
Yes
ఊరినే రీసెర్చ్ ఊరినే యూనివర్సిటీ అఫిలియేట్ అయితే కాదు కదా, ఈ university should support them in the proper way.
yes
అది జరుగుతుందో జరగట్లేదో I'm not really sure.
yeah see we if you going to details కొద్ది జరుగుతుందని చెప్పాలి. కానీ ఆయన సారీ చెప్పడం మూలంగా ఆయన చెప్పి చేసిన మెడిసిన్స్ అన్ని తప్పు అయిపోయినట్టు ప్రూవ్ అవుతుంది.
ఆ ఆయన మెడిసిన్స్ తప్పైనట్టు వేదంలో లేనట్టు అవుతుంది కదా సార్.
వేదంలో ఏం లేనట్టు అది అది దానికి అవ్వదు, కానీ ఆయన చేసిన మెడిసిన్స్ తప్పు అయినట్టు అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
For sure. So అందుకే నేనేమంటున్నానంటే don't agree when you're when you're when you're sure about that, why do you agree for that అనేది.
Yes.
Anyhow, but this is the good news I give.
లేకపోతే ఆ university తోటి అడగాలన్నమాట. యూనివర్సిటీ తోటి కానీ లేకపోతే ఆ మీలాంటి వేద పండి వేదాల్లో గ్రిప్ ఉన్న వాళ్ళతో అడగాలన్నమాట. ఇది క- సాధ్యమా కాదా ఏమిటి అని అడగాలి. కానీ యా మీరు అన్నట్టు డైరెక్ట్ గా పోయి సారీ ఏముంది ఒక రెండు అక్షరాలు పడే కదా అనుకుంటే అది వేస్ట్ కదా.
అది తప్పది ఆయన చేసింది. First of all Supreme Court first day నుంచి చెప్తున్నప్పుడు నోటీస్ ఇచ్చినప్పుడు ఆయన వెళ్ళాలి, వెళ్ళి ఇది అండి విషయం అని చెప్పాలి.
exact.
ఫస్ట్ డేనే వెళ్ళాలి. ఈ he didn't respect to Supreme Court.
అవును.
నేను బిజీ ఉన్నాను ఇది ఏదండి, నువ్వు బిజీ ఉన్నాడు సుప్రీంకోర్టు అడుగుతున్నప్పుడు నువ్వు వెళ్ళాలి,
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
తప్పది. నువ్వు ఇప్పుడు కేజ్రీవాల్ కూడా అదే తప్పు చేశాడు కదా.
అవును.
ఇట్లాంటి తప్పులు చేయకూడదు. నువ్వు పెద్దవాడి వెళ్తున్న కొద్దీ ఇంకా అసలు నమ్రంగా ఉండాలి, వినమ్రంగా ఉండాలి, వినయం రావాలి.
అవును.
సో ఆ వినయం లేకుండా, వినయం అంటే విశిష్టమైన నయం అనమంటే విశిష్టమైన నడక, విశిష్టమైన క్యారెక్టర్ రావాలి నీకు ఆ టైంలో.
అవును.
నీ పర్సనల్గా నువ్వు ఏం చేసుకున్నావు అని ఎవడు అడుగుతున్నాడు ఇక్కడ.
అవును.
నువ్వు కోర్టు పిలుస్తున్నది నేను ఈ విషయంలో.
అవును. అవును.
నువ్వు పొద్దున్నే ఇడ్లీ తింటున్నావు, సాంబార్ తాగుతున్నావు, లేదా మధ్యాహ్నం ఏం తింటున్నావు, అసలు తిండి మానేస్తున్నావు అని ఎవడు అడగట్లేడు నేను.
ఎగ్జాక్ట్లీ.
నా ఇష్టం వచ్చింది నేను నేను చెప్పను అనడానికి.
లేదు లేదు, కరెక్టేనండి.
సో ఈ ఈ సుప్రీంకోర్టు పిలిచినప్పుడు you have to show it's your respect to that first.
Yeah.
అది. సో మొత్తానికి it's a good news Sastry గారు. ఆ Link అది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, so that you propaganda it.
Yes sir. Yeah.
Okay,
Sure sir. Okay sir.
thank you Sastry గారు.
Thank you sir.